ప్రభుత్వం ఇటీవల నిర్వహించిన మల్టీపర్పస్ హెల్త్ వర్కర్ పరీక్షా నోటిఫికేషన్లో పేర్కొన్న పోస్టుల కంటే అదనంగా పోస్టులు పెంచాలని ఏఐటియుసి జిల్లా ప్రధాన కార్యదర్శి పల్లా దేవేందర్ రెడ్డి డిమాండ్ చేశారు. పోస్టులను పెంచడంతో పాటు పరీక్షకు అర్హత లేని వారికి పది లక్షల రిటైర్మెంట్ బెనిఫిట్తో పాటు హండ్రెడ్ పర్సెంట్ గ్రాస్ శాలరీ ఇవ్వాలని కోరారు.
రెండవ ఏఎన్ఎంల సమస్యలు పరిష్కరించాలని కోరుతూ ఏఐటియుసి ఆధ్వర్యంలో గురువారం నల్గొండ జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి కార్యాలయం ఎదుట ధర్నా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన పల్లా దేవేందర్ రెడ్డి మాట్లాడుతూ, రెండు దశాబ్దాలుగా రెండవ ఏఎన్ఎంలతో పనిచేయించుకుంటున్న ప్రభుత్వాలు రిటైర్మెంట్ సమయంలో చిల్లిగవ్వ కూడా ఇవ్వకుండా వట్టి చేతులతో ఇళ్లకు పంపడం సమంజసం కాదన్నారు. నూతన ఆర్థిక విధానాలతో కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ వంటి పేర్లతో ఉద్యోగాలను సృష్టించి అరకొర జీతాలు ఇస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. ఒకవైపు ఉద్యోగాన్ని వదులుకోలేక, మరొకవైపు చాలీ చాలని వేతనాలతో కుటుంబాలను పోషించుకోలేక కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులు ప్రత్యక్ష నరకాన్ని అనుభవిస్తున్నారని అన్నారు. రెండు వేల ఇరవై ఒకటిలో పీఆర్సీ అమల్లోకి వస్తే ఇప్పటి వరకు కూడా పీఆర్సీ బకాయిలు చెల్లించకపోవడం సిగ్గుచేటని అన్నారు. రెండవ ఏఎన్ఎంలను రెగ్యులర్ చేయడం సాధ్యం కాదని ప్రభుత్వం చెప్పిందని, కనీసం హండ్రెడ్ పర్సెంట్ గ్రాస్ సాలరీ అయినా ఇవ్వాలని విజ్ఞప్తి చేశారు. ప్రభుత్వం అదనపు పోస్టులు మంజూరు చేసి నియామకాలు చేపట్టకపోతే ఈ నెల పదిహేడు నుండి నిరవధిక సమ్మె చేయాల్సి వస్తుందని హెచ్చరించారు. అనంతరం జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి ఆలయంలో వినతిపత్రం సమర్పించారు. ఈ కార్యక్రమంలో ఏఐటియుసి జిల్లా ఉపాధ్యక్షుడు కెఎస్ రెడ్డి, తెలంగాణ రాష్ట్ర రెండవ ఏఎన్ఎం సంఘం జిల్లా అధ్యక్షురాలు రత్నకుమారి, ప్రధాన కార్యదర్శి రాయల గీతారాణి, మాధురి, చిత్రం సరిత, రుక్సానా, అలివేలు మంగ, సులోచన, అన్నమ్మ, ధనలక్ష్మి, హరిత, శ్రీలత, గీత, భాగ్యలక్ష్మి, సువర్ణ, పుష్ప, పద్మావతి, రూప, విజయలక్ష్మి, వెంకటమ్మ, హైమావతి, సునీత, చంద్రకళ, నాగమణి తదితరులు పాల్గొన్నారు.
సెకండ్ ఏఎన్ఎం రెగ్యులర్ చేయాలని చెప్పేసి, అదేవిధంగా గతంలో ఇచ్చిన నోటిఫికేషన్కు అదనపు పోస్టులు మంజూరు చేసి ఎక్కువ మంది ఏఎన్ఎంలకు ఉద్యోగ అవకాశాలు కల్పించాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఏఐటీసీ ఆధ్వర్యంలో ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని డిఎంహెచ్ఓ కార్యాలయం ముందు ధర్నాకు పిలుపులు ఇవ్వడం జరిగింది. మరి గతంలో సమ్మె చేసిన సందర్భంలో గత ప్రభుత్వం సెకండ్ ఏఎన్ఎంలందరినీ రెగ్యులర్ చేస్తామని చెప్పేసి లేదా గ్రాస్ శాలరీ ఇస్తామని చెప్పేసి తదితర డిమాండ్లు అంగీకరించి ఎన్నికల కోడ్ నేపథ్యంలో దాన్ని అమలు చేయకుండా అలాగే వాయిదా పడ్డది. అప్పుడు ఒక కమిటీని వేశారు. కమిటీ ద్వారా వీళ్ళందరి సమస్యలు పరిష్కరిస్తామని హామీ ఇచ్చినటువంటి ప్రభుత్వం గతంలో అమలు చేయలేకపోయింది. కమిటీ చేసి సంవత్సరం దాటినా నేటి కూడా ఒకేసారి సమావేశం అయింది తప్ప ఇప్పటిదాకా మళ్ళీ సమావేశం అయినటువంటి పరిస్థితి లేదు. ఆ సమావేశాలు కూడా యూనియన్లుగా ఏఐటీసీ మేము ప్రతిపాదన చేస్తాం. ఈ రోజు ఖాళీగా గత పద్దెనిమిది ఇరవై సంవత్సరాలు పనిచేస్తున్న రెండో ఏఎన్ఎంలు వయసు పడిపడిపోతుంది.
ప్రభుత్వ ఉద్యోగానికి అర్హత కూడా కోల్పోతున్నారు. ఎగ్జామ్ రాయడానికి కూడా అర్హత లేనటువంటి పరిస్థితి చాలా మందికి ఏర్పడ్డది. మరి ఇప్పుడు వచ్చే ఫ్రెష్గా వచ్చే బ్యాచ్లకు వీళ్ళు ఇరవై ఏళ్ళుగా విద్యలో గ్యాప్ వచ్చిన వాళ్ళకు కాంపిటీషన్ పెడితే చాలా ఇబ్బందులు వస్తాయి. కాబట్టి రెండో ఎన్ఐఎంలు అందరూ కూడా రెగ్యులర్ చేసిన తర్వాతనే కొత్త వాళ్ళకు అవకాశాలు ఇవ్వాలని చెప్పేసి కూడా మనం ఏఐటీసీగా డిమాండ్ చేస్తాం. అదేవిధంగా ఎగ్జామ్ పెట్టారు, అందులో తక్కువ పోస్టులు చూపించారు. ఇప్పుడు జనాభా పెరుగుతుంది, ఇంకా పిహెచ్సీల సంఖ్య పెరగాల్సిన అవసరం ఉంది, అక్కడ ఉద్యోగాల సంఖ్య పెరగాల్సిన అవసరం ఉంది. ఆ పిహెచ్సీల సంఖ్య పెరిగితే, ఉద్యోగాల సంఖ్య పెరిగితే ఇప్పుడున్నటువంటి ఏఎన్ఎంలు అందరూ కూడా రెగ్యులర్ అయిపోయే అవకాశం ఉంది. ప్రభుత్వం ఆ వైపున ఆలోచన చేయాలని చెప్పేసి ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. అలా అదేవిధంగా ఈరోజు వయసు రీత్యా వయసు అయిపోయింది, మన ఎగ్జామ్ కూడా అర్హత సాధించలేదు, వాళ్ళందరూ కూడా గ్రాస్ శాలరీ ఇవ్వాలని చెప్పేసి సమాన పనికి సమాన వేతనం ఏదైతే చట్టం చెప్పిందో సుప్రీంకోర్టు దాన్ని అమలు చేయాలని చెప్పేసి చెప్పేసి కూడా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా రిటైర్మెంట్ బెనిఫిట్ పది లక్షల గ్రాట్యుటీ ఇవ్వాలని చెప్పేసి కూడా ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం.
ప్రభుత్వం ప్రకటించిన విధంగా రెండో ఏఎన్ఎంలను రెగ్యులర్ చేయాలని, అదేవిధంగా వారికి గ్రాట్యుటీ పది లక్షలకు పెంచాలని, పది లక్షలు ఇచ్చే విధంగా చర్య తీసుకోవాలని ఈరోజు దేశ రాష్ట్ర వ్యాప్తంగా అన్ని డిఎంహెచ్ఓ కార్యాలయాల ముందు ధర్నా కార్యక్రమంలో భాగంగా ఈరోజు నల్గొండ డిఎంహెచ్ఓ కార్యాలయం ముందు ధర్నా జరుగుతుంది. ప్రభుత్వం వెంటనే స్పందించి ఏఎన్ఎంల సమస్యలు వెంటనే పరిష్కరించాలని, పిహెచ్సిల సంఖ్య పెంచి ఏఎన్ఎంల సంఖ్యను కూడా పెంచి వారికి ఉపాధి అవకాశాలు కల్పించాలని కోరుతున్నాం.
సెకండ్ ఏఎన్ఎంగా మేము గత పద్దెనిమిది సంవత్సరాలుగా పనిచేస్తున్నాము. పిఎస్సీల వైజ్గా సెకండ్ ఏఎన్ఎంస్ అందరం మా స్టేట్ వైడ్గా నాలుగు వేల ఐదు వందల చిల్లర ఉన్నాము. అందరికి కూడా రెగ్యులర్ చేయాలని మేము గత రెండు మూడు సంవత్సరాలుగా మేము ఆందోళన చేపడుతున్నాము. ఏ రోజు కూడా మాకు ఎలాంటి పరిష్కారాలు మా సమస్యలకు పరిష్కారం దొరకలేదు. కాబట్టి మొన్న కేసీఆర్ గారి ప్రభుత్వంలో మాకు నోటిఫికేషన్ ఇచ్చారు పంతొమ్మిది వందల పోస్టులు. కానీ మా సంఖ్య నాలుగు వేల ఐదు వందల మంది ఉన్నాము. కానీ మాకు ఆ సంఖ్య సరిపోదు కాబట్టి మాకు పోస్టులు పెంచాలని మేము గతంలో కూడా ఆందోళన చేపట్టినాం. ఇప్పుడు కూడా ఆందోళన అదే చేపడుతున్నాం. ఎగ్జామ్ రాసినాము, కానీ రాసిన వాళ్ళము మేము ఎలిజిబిలిటీ ఉన్న వాళ్ళం ఎగ్జామ్ రాసినాం, ఎలిజిబిలిటీ లేని వాళ్ళు అలాగే ఉండిపోయారు. కాబట్టి మేము ఎలిజిబిలిటీ ఉన్న వాళ్ళము ఎగ్జామ్ రాసి మేము రెగ్యులర్ పోస్టులు వెళ్ళిపోతే మిగతా వాళ్ళందరూ అలాగే మిలిగిపోతారు. కాబట్టి వాళ్ళకు కూడా అందరికీ రెగ్యులర్ చేయాలని కోరుకుంటున్నాము. అలాగే ఎక్కడెక్కడైతే పోస్టులు ఖాళీగా ఉన్నాయో ఆ పోస్టులన్నీ కూడా ఫిల్ చేయాలని, అలాగే ఇప్పుడు ఎగ్జామ్ రాయకుండా అర్హత లేని వారందరికీ కూడా రెగ్యులర్ పే ఎట్లయితే ఉంటుందో, రెగ్యులర్ ఏఎన్ఎంకి ఎంతైతే వస్తుందో గ్రాస్ సాలరీ అంతే మాకు కూడా ఇవ్వాలని, ఇంకో ఒకవేళ మాకు ప్రమాద బీమా సౌకర్యం కూడా మాకు కల్పించాలని మేము కోరుకుంటున్నాం.
నేను సెకండ్ ఏఎన్ఎంగా రెండు వేల ఎనిమిది నుంచి విధులు నిర్వర్తిస్తున్నా. అయితే మాకు జా ఎక్కేటప్పటికే కొంచెం అందరికి కూడా థర్టీ థర్టీ ఫైవ్ వచ్చేసరికి జాబ్ వచ్చింది. మేము చేయబట్టి కూడా పద్దెనిమిది సంవత్సరాలు అవుతుంది. ఒకటి ఈ పద్దెనిమిది సంవత్సరాల నుంచి సమస్య సమస్యగానే ఉంది కానీ పరిష్కారం అనేది ఇంతవరకు దొరకలేదు. ఇప్పటికీ కూడా సమస్య అనేది పరిష్కారం దొరకలేదు. గత ఐదు ఆరు సంవత్సరాల నుంచి ఆందోళనలు చేస్తున్నాం. కరోనా స్టేజీలో లాస్ట్ స్టేజీ వరకు పోయి వచ్చినాం. చాలామంది కొంతమంది ప్రాణత్యాగం చేసిన వాళ్ళు ఉన్నారు. విధి నిర్వహణలో కూడా పోత పోత స్కూటీల మీద పడ్ పడ్డోళ్ళు ఉన్నారు. వాళ్ళకి ఎక్స్గ్రేసియా లేదు.
మళ్ళీ తర్వాత మాకు తండాలకు ఇప్పుడు ఆదివాసులు, గిరిజన వాసులు అట్లా పోవడం కూడా సౌ రవాణా సౌకర్యం లేక కూడా కొన్ని కొన్ని ఇబ్బందులు అవుతున్నాయి. ఈ చాలీ చాలని జీతాలు, కనీసం బేసిక్ పే కూడా లేదు మాకు. మా డిమాండ్స్ ఏంటంటే కొన్ని ఇప్పుడు ఇరవై రెండు వందల పోస్టుల దంటకు ఇంకొక మూడు వేల పోస్టులు పెంచాలి ఒకటి. తర్వాత ఏజ్ అనేది ఇప్పుడు సర్వీస్లో ఉన్నాం కదా, ఇన్ సర్వీస్లో ఏజ్ లిమిట్ అనేది ఒకటి ఉండకూడదు. రెండోది తర్వాత మాకు ప్రమాదంలో చనిపోయిన వాళ్ళకు ఎక్స్గ్రేషియా ఇవ్వాలా ఒక పది లక్షలు. తర్వాత ఈఎస్ఐ కార్డు కానీ హెల్త్ ఇన్సూరెన్స్ ఇటువంటిది ఒకటి కల్పియాల. మాకు ఒక హెల్త్ కార్డు ఒకటి ఇవ్వాలి. తర్వాత మాకు కొన్ని ఎడిట్ ఆప్షన్స్లో అప్పుడు మేము తప్పులు సరిగా పెట్టలేకపోయినాం, ఎడిట్ ఆప్షన్ కూడా కల్పించాలా సార్. అందరినీ గమనించుకొని కొంచెం ఇంకొన్ని పోస్టులు పెంచి మాకు ఎక్స్గ్రేషియా ఇవన్నీ ఇచ్చి ఇవ్వాలని కోరుకుంటున్నాం సార్, అంతే.